మళ్ళా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చినట్టయితే రెండు వేల ఇరవైకే ఇరవై ఇరవైకే మేము పోలవరాన్ని పూర్తి చేసేవాళ్ళం అని అంటున్నాడు. ఇందాకే పోలవరంలో మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేస్తానని చెప్పాడు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ తిరిగి ఆయన అధికారంలోకి తీసుకొచ్చినట్టయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కల్లా పూర్తి చేసేవాడట. ఇప్పుడంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో విధ్వంసం చేసేశారట, పోలవరాన్ని సర్వనాశనం చేసేశారట. అప్పుడప్పుడు అంటున్నాడు కదా, రాష్ట్రంలో కూడా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అని. చివరకు లెక్కలు చూస్తేనేమో ఆరు వేల కోట్లు. పచ్చి అబద్ధాలు, పచ్చి అసత్యాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలాలనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదే పద్ధతిని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పోలవరంలో కూడా అదే పద్ధతిని అనుసరిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకసారి వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాడు. పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను అనేక సందర్భాల్లో ఇంతకు ముందు కూడా ప్రశ్నించా చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పుడు కూడా అదే మళ్ళా ప్రశ్నిస్తా. ఎందుకంటే మళ్ళా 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 చంద్రబాబు నాయుడు గారు అవే మాటలు చెప్తున్నారు కాబట్టి. నేను ఒక్క విషయాన్ని గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనుభవశాలి, the tallest personality అని చెప్పుకుంటారు, చాలా పెద్ద మనిషి అని చెప్పుకుంటారు. ఆయన్ని నేను ఒక్క ప్రశ్న ఈ సందర్భంగా అడగదలుచుకున్నా. ఆయన ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి గారంట ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పోలవరం నిధులను రాష్ట్ర ప్రభుత్వానికి మరలించారట. ఈ మాట మాట్లాడుతున్నాడు. పెద్ద మనిషి, అబద్ధాల్లో చాలా పెద్ద మనిషి, నిజాల్లో నాకన్నా చిన్న మనిషి. ఎందుకు చెప్తున్నానంటే, పోలవరం ప్రాజెక్టుకు కేటాయించినటువంటి నిధులను జగన్మోహన్ రెడ్డి గారు డైవర్ట్ చేశారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ విషయాన్ని మీరు నిరూపిస్తే నీకు సెల్యూట్ చేస్తా. ఆ సెల్యూట్ కాదు, సాష్టాంగ ప్రమాణ ప్రమాణం చేసి నీకు దండం పెడతా. ఎందుకంటున్నానంటే ఇంత ఘాటుగా అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ని ఎందుకు తీసుకున్నాడండి నాకు అర్థం కాలేదు. ఈ ప్రాజెక్ట్ ఎవరు నిర్మించాలి? ప్లీజ్ ఆలోచించండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక, ఒక విధంగా చెప్పాలంటే స్వప్నం. రాజధాని స్వప్నం కాదు, అమరావతి స్వప్నం కాదు, కానీ పోలవరం ప్రాజెక్ట్ అనేది చిరకాల స్వప్నం.
ఆ స్వప్నాన్ని ఈయనే తీర్చడానికి వచ్చినట్టుగా మాట్లాడతాడు. అన్ని పర్మిషన్స్ తీసుకొస్తే ఇవాళ అది నా కలల పంట అని కోసేస్తాడు సొరకాయలే. నేను అడుగుతా ఉన్న, రాష్ట్రం విడిపోయింది. విడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ పోలవరం ప్రాజెక్టు మీ కల కాబట్టి హైదరాబాద్ను మీరు కోల్పోయిన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి మీకు మేము ఇచ్చే బాధ్యత మాది, అనా పైసలతో సహా మాదే ఖర్చు అని చెప్పారే. ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎందుకు తీసుకున్నారు? మీరు ఎందుకు కట్టాలనుకున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి సంబంధం? కేంద్రం కదా కట్టవలసింది, ప్రతి పైసా కేంద్రమే కదా. నిర్వాసితులకు ఇచ్చేది ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కూడా కేంద్రమే కదా, మీరెందుకు తీసుకున్నారు? రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఫండ్స్ మేము డైవర్ట్ చేసామని చెప్తున్న సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా, ఇక్కడ అడగదలుచుకున్నా. అసలు ఏంటో షరతు తెలుసా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న షరతు? ముందు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది, వాళ్ళు రీఎంబర్స్మెంట్ ఇస్తారు. అంటే మనం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టామనుకోండి, ఈ వెయ్యి కోట్లు కూడా లెక్క చూసి అయ్యా మీరు ఖర్చు పెట్టి మన నిజమేను, మీ రాష్ట్ర ఖజానా నుంచి ఇదిగో ఈ వెయ్యి కోట్లు తీసుకొని నేను ఇస్తారు. నేను అడుగుతా ఉన్నాను, ముందు మనం ఖర్చు పెట్టిన తర్వాత, అర్థమవుతుందా మీ అందరికీ? ముందు మనం ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళు రీఎంబర్స్మెంట్ ఇస్తే డైవర్ట్ చేసే అవకాశం ఎక్కడుంది చెప్పండి? వాళ్ళు ముందు కేటాయిస్తే కదా డబ్బులు. అయ్యా మీ పోలవరం ప్రాజెక్టు యాభై వేల కోట్లు అవుతుంది, ఇదిగో ఈ యాభై వేల కోట్లు మీకు మేము ఇస్తున్నామంటే కదా మనం డైవర్ట్ చేసేది. ముందు మనం ఖర్చు పెడితే ఎక్కడి నుంచి? రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెడితే ఆ ఖర్చు పెట్టిన డబ్బులు నిజంగా ఖర్చు పెట్టారా లేదా అని Polavaram project authority C W C check చేసి అప్పుడు మనం డబ్బులు ఇస్తారు. ఎట్టా చంద్రబాబు నాయుడు గారు అసలు ఇట ఆ ఫండ్స్ని డైవర్ట్ చేయడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది చెప్పండి? ముందు మనం ఖర్చు పెడితే వాళ్ళు డబ్బులు ఇస్తే అర్థం కాదు కదా సామాన్యులకి. ఇలాంటి పచ్చి అబద్ధాలు ఇవాళ పోలవరం వెళ్ళి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఆ రోజున అడిగా, ఈ రోజున అడుగుతున్నా, సమాధానం చెప్పేటటువంటి పెద్ద మనిషి కాదు ఆయన. సమాధానం చెప్పుకోకుండా తప్పుకుపోయేటటువంటి అతి చిన్న మనిషిగా నేను భావిస్తున్నాను. అదేంటంటే కేంద్రం నిర్మించవలసింది రాష్ట్రానికి ఏమి సంబంధం ఒకటి. రెండో పాయింట్, ఎప్పుడండి మీరు కేంద్రం దగ్గర నుంచి ఒప్పించారు? మీరు పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు, ప్రమాణం చేశారు, స్వీకారం తీసుకున్నారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది రాష్ట్ర ప్రభుత్వం అయ్యా నువ్వే కట్టుకోమని? రెండు వేల పదహారులో ఒప్పుకుంది. ఎందుకు ఒప్పుకుంది? నువ్వు వెళ్ళి బతిలాడితే ఒప్పుకుంది, నువ్వు కాళ్ళ పడితే ఒప్పుకుంది. అయ్యా మేమే కట్టుకుంటాం సార్, డబ్బులు మీరు ఇవ్వండి, ముందు మేము డబ్బులు ఖర్చు పెడతాం రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత మీరిద్దరు. ఎందుకు ఇవన్నీ? నీ సొంత కాంట్రాక్ట్ దారులకు దోచి పెడదామని తప్ప ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నా.
సరే తీసుకున్నావు పో. నేను ఇవాళ చెప్పదలుచుకున్నా, చంద్రబాబు నాయుడు గారు పదే పదే అసత్యాలు చెప్తున్నాడు కాబట్టి పోలవరం డ్యామ్ దగ్గరికి వెళ్ళి, ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పదహారులో తీసుకున్నప్పుడు ఏ రేటు మీద తీసుకుంటారండి? రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్లతో ప్రాజెక్టు మేము పూర్తి చేస్తామని ఒప్పుకుంటారా? జ్ఞానం ఉన్నవాడు చేస్తాడా? సీనియర్ నాయకుడు చేస్తాడా? రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు కావాలనుకునే వాళ్ళు చేస్తారా? పోలవరం ప్రాజెక్టును శరవేగంతో ముందుకు తీసుకువెళ్ళాలనుకునే వాళ్ళు చేస్తారా? పదహారులో నువ్వు ప్రాజెక్టును మేము కడతామని ఒప్పందం చేసుకుంటూ పదమూడు పద్నాలుగు రేట్లతోనే మేము పూర్తి చేస్తామని ఒప్పుకున్నామంటే ఏం ఇంట్రెస్ట్ నీకు? నీకు పోలవరం మీద ఇంట్రెస్టా? కాదు, పోలవరం కాంట్రాక్టర్ల మీద ఇంట్రెస్ట్, పోలవరం కాంట్రాక్టర్లకు ఇచ్చే కమిషన్ల మీద ఇంట్రెస్ట్. నేను మనం చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమున్నారు, టార్స్ట్రాయ్ కంపెనీ ఉంది. అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ట్రాన్స్ట్రాయ్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు, అయ్యా సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇది నా గుండె లోతుల్లో నుంచి చెప్తున్నాను తప్ప రాజకీయంగా చెప్పలేదని మనం చేస్తున్నాం. ఒకటి, కేంద్ర ప్రభుత్వం చేయవలసింది నువ్వు చేశావు, చేస్తానన్నావు. పదమూడు పద్నాలుగు రేట్లకి పదహారో సంవత్సరం అగ్రిమెంట్కి వస్తావు, సరే వచ్చావు, కట్టావా చిత్తశుద్ధిగా? పరుగులు దించాడంట, ముప్పై మూడు సార్లు వెళ్ళాడంట. ఎందుకంటే వెళ్ళడం నాకు అర్థం కాలేదు. ముప్పై మూడు సార్లు అద్దంకి సింగడు అద్దంకి వెళ్ళి వచ్చాడని ఎందుకు ముఖ్యమంత్రి వెళ్ళడం అక్కడికి నాకు అర్థం కాలేదు. వీళ్ళు అక్కడ ఏం చేస్తావు? ఉన్నోళ్ళందరినీ చెడగొడతావు, అందరూ నీ చుట్టూ తిరుగుతారు. అంత పెద్ద ప్రాజెక్టులో వెళ్ళావు, ముప్పై మూడు సార్లు ఏం సాధించావు అని అడుగుతా ఉన్నా. ఏం సాధించాడు తెలుసా? గొప్ప విషయాన్ని సాధించాడు. ప్రపంచంలో ఎవ్వడు సాధించలేని సాధించాడు. సామాన్యుడికి కూడా అర్థమయ్యేది సాధించాడు. ఏంటంటే కాఫర్ డ్యాముల నిర్మాణం లేకుండా డయాఫ్రమ్ వాల్ వేసాడండి. దుంపదేగా ఎక్కడ చేయదు. ప్రపంచంలో ఏ ప్రాజెక్ట్ దగ్గర జరగనటువంటిది ప్రధాన dam, Asia earth cum rock filling dam, భూమిలో ఉండాల్సినటువంటి పునాది అది డయాఫ్రమ్ వాల్. ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలి అంటే రెండు కాఫర్ డ్యాముల నిర్మాణం జరిగి వర్క్ ప్లేస్ డిసైడ్ అయ్యి అప్పుడు వెయ్యాలి. ఈ రెండు కాఫర్ డ్యాములు నిర్మాణం జరిగిన తర్వాత నది స్పిల్వే ద్వారా డైవర్ట్ అయిన తర్వాత వేయాలి. ఏం చేయలే, స్పిల్వే ద్వారా డైవర్ట్ కాలేదు, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాలేదు, డయాఫ్రమ్ వాల్ వేసాడు. ముప్పై మూడు సార్లు ఏం చేసావు స్వామి, నాకు అర్థం కాలేదు. పంతొమ్మిది ఇరవైలో వరదలు వచ్చాయి, పదిహేడు పద్దె పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలో ఆ వరదలకి కాఫర్ డ్యాములు లేకపోవటం వల్ల డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది.
స్పిల్వే మీకు డైవర్ట్ కానందువల్ల కంప్లీట్ కాలేదు, నది డైవర్స్ కారణం కొట్టుకుపోయింది. దీనికి కారణం ఏంటంటే జగ జగన్మోహన్ రెడ్డి గారి కారణం అంటాడు. ఎందుకు అంటే అప్పుడు కాంట్రాక్టర్ మార్చారంట. కాంట్రాక్టర్ మార్చడం నాకు అర్థం కాలేదు. సామాన్యుడిగా చెప్తారే, చిన్న ఇంజనీర్ చెప్తారే, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేసినటువంటి ప్రబుద్ధుడు బహుశా ప్రపంచంలో ఏ డ్యామ్ దగ్గర జరగలేదు. అది నారా చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో జరిగింది. ముప్పై మూడు సార్లు విజిట్ చేసినటువంటి మహానుభావుడు, అత్యంత మేధావి, పెద్ద మనిషి, మంచి అడ్మినిస్ట్రేటర్. ఏంటి దౌర్భాగ్యం, వాళ్ళు వెళ్ళి పోలవరం దగ్గర కోసేస్తున్నారు కోతలు. జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే నాశనం అయిపోయింది అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, నేను ఇక్కడ మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తు చేస్తున్నా, తెలుగుదేశం వారికి కూడా గుర్తు చేస్తున్నా, తెలిసిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి కూడా గుర్తు చేస్తున్నా. ఇటువరక చంద్రబాబు నాయుడు గారు అంగీకరించిన అంగీకారం ఏంటంటే, ముందు మీరు ఖర్చు పెట్టండి, మేము ఖర్చు పెడతాం, తర్వాత మీరు డబ్బులు ఇవ్వండి అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో అనేక సార్లు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. అయ్యా, రాష్ట్ర ప్రభుత్వమే ఇబ్బందుల్లో ఉంది, మేము ముందెక్కడ ఖర్చు పెట్టము, మీరు తర్వాత ఇవ్వటం ఏంటి, ముందు మేము ఖర్చు పెట్టాలంటే పని జరగట్లేదు, అడ్వాన్స్ ఇవ్వండి, మీరు అడ్వాన్స్ ఇస్తే మేము ఖర్చు పెడతాము, ఇది మంచి పద్ధతి అని ఒకటి. రెండవది, మీరు పదమూడు పద్ద పద్నాలుగు రేట్లకు చంద్రబాబు ఒప్పుకున్నాడు, ఆయనకి జ్ఞానం ఉండి ఒప్పుకున్నాడో, జ్ఞానం లేక ఒప్పుకున్నాడో, అనుభవం ఉండి ఒప్పుకున్నాడో, అనుభవం లేక ఒప్పుకున్నాడో అది తప్పు. పదహారు పదిహేడు రేట్లకి మీరు ఎన్హాన్స్ చేయండి అని పలుమార్లు విజిట్ చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడితే they accepted. Accept చేస్తూ మొదటి దశకు కావాల్సిన పన్నెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి సిద్ధం చేశారు. ఆల్మోస్ట్ ఆల్ క్యాబినెట్కి వెళ్తూ ఉన్న దశలో వీళ్ళకి కూటమి కుదిరింది. కూటమి కుదరగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి, అమ్మమ్మ మీరు ఇప్పుడు రిలీజ్ చేయమాకండి అడ్వాన్సు, మీరు రిలీజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది అని ఆపించేశారు. అది మొన్న రిలీజ్ అయింది. పన్నెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మొన్న అడ్వాన్స్ రిలీజ్ కావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారని చిత్తశుద్ధిగా చెప్తున్నా, గుండె మీద చేయి వేసుకొని చెప్తున్నా. మా కృషి ఫలితంగా ఆ రోజున ఫైల్ మీరు ఆపిన అదృష్టవశాత్తు మీరు అధికారంలోకి వచ్చారు. అడ్వాన్స్డ్గా అంటే మొదటి దశ కంప్లీట్ కావడానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అవసరం కాబట్టి దానిలో కొరవగా మిగిలిపోయినటువంటి పన్నెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు రిలీజ్ చేయడానికి సిద్ధపడి కొంత రిలీజ్ చేశారు అడ్వాన్స్. ఇటువరకు ఎప్పుడూ లేనిది, చంద్రబాబు నాయుడు గారి టైంలో లేనిది, చంద్రబాబు నాయుడు గారి అగ్రిమెంట్లో లేనిది, జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పిస్తే మీ సమయం వచ్చేటప్పుడు అది రిలీజ్ అయింది. ఇక్కడ చేశారండి మీరు ఇందాక మమ్మల్ని అంటారు కదా, డైవర్ట్ చేసుకోకుండా మీరు జీతాలకు ఇచ్చే కార్యక్రమం చేశారు. చేస్తే కేంద్ర ప్రభుత్వం పదిహేను సార్లు ఇరవై సార్లు వార్నింగ్ ఇస్తే అప్పుడు జాయింట్ అకౌంట్లో వేసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి చేసింది మీరే మనం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పోలవరానికి ఇచ్చినటువంటి అడ్వాన్స్ ని డైవర్ట్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మమ్మల్ని అంటాడు ఐదు సంవత్సరాల్లో మేము డైవర్ట్ చేశామని. డైవర్ట్ చేయడానికి అవకాశమే లేదు, నేను ఇందాక చెప్పినట్టుగా. ఇంకొక విషయాన్ని ఇక్కడ చెప్తాను మీకు. కరోనా మీకు గుర్తుంది. కరోనా ఉన్నప్పటికీ కూడా శరవేగంతో పోలవరాన్ని ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం చేశాం. కేవలం నేను మనం చేస్తున్నాం, డయాఫ్రమ్ వాల్ దెబ్బతిని పోవడం వల్ల మేము దాన్ని పూర్తి చేయలేకపోయాం సకాలంలో. ముందు అనుకున్నాం పూర్తి చేస్తామని. నేను వెళ్ళిన తర్వాత వెళ్ళి మాట్లాడి సీఎం గారితో చెప్పి డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది సార్, ఇది నూతనమైనటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మించేంత వరకు కూడా ఇది పూర్తి చేయడం సాధ్యం కాదు అని చెప్పి ఒప్పించి ఎప్పుడు పూర్తి చేస్తామో కరెక్ట్గా చెప్పలేమనే విషయాన్ని కూడా ప్రభుత్వం తరఫున తొలిసారిగా నేను చెప్పినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ నేను గుర్తు చేస్తున్నా. ఈ విధంగా పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేసేటటువంటి కార్యక్రమం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఒకటి కూడా చెప్తున్నా, ఆయన చెప్తున్నాడు కదా మా కాంట్రాక్ట్ లేకపోవటం వల్ల ఆ కొట్టుకుపోయిందని. అంతర్జాతీయ నిపుణులు నేను మనవి చేస్తున్నా, కెనడా నుంచి, అదేవిధంగా అమెరికా నుంచి ఇలాంటి పెద్ద ప్రాజెక్టుల నిర్మాణంలో, ఎందుకంటే ప్రపంచంలోనే చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది, the second one, వరల్డ్లోని second one project, అంత లార్జెస్ట్ ప్రాజెక్ట్. ఇలాంటి ప్రాజెక్టులో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కెనడా నుంచి కొందరిని, అమెరికా నుంచి కొందరిని పిలిచి ఈ డయాఫ్రమ్ వాల్ ఇష్యూలో ఏం చేయాలి మీ సలహా ఇవ్వమని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మేము దాన్ని స్విచ్ చేశాం. అయితే సమయానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కమిటీ వచ్చింది, విజిట్ చేసింది. కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది. వాళ్ళకేమి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫీలింగ్స్ ఉండవు కదా. స్పష్టంగా రిపోర్టర్ రాశారు, డయాఫ్రమ్ వాల్ దెబ్బతినిపోవడానికి కారణం కాఫర్ డ్యాముల నిర్మాణం సక్రమంగా చేయకపోవడం వల్ల ఇది జరిగిందని చాలా క్లియర్గా వాళ్ళు చెప్పినా కూడా మీకు సిగ్గు ఎక్కులేదు. ఇక పోలవరం వెళ్ళటం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, పోలవరం వెళ్ళటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిత్తశుద్ధితో పనిచేశారు. ఎందుకు పనిచేశారో తెలుసా? ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న ప్రాజెక్ట్. మీరు కలలుగన్న ప్రాజెక్ట్ కాదు. మీరు చెప్పుకుంటున్నారు ఇప్పుడు మీకు పెద్ద మీడియా ఉందని, రాసేవాళ్ళు ఉన్నారని, చెప్పే టీవీలు ఉన్నాయని మీరు చెప్పుకుంటున్నారు. కానీ ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న ప్రాజెక్ట్, ఆయన ప్రారంభించిన ప్రాజెక్ట్, ధైర్యంగా ప్రారంభించారు. కేవలం ఆంధ్ర రాష్ట్ర నిధులతోనే పూర్తి చేయాలని ప్రారంభించాడు. కానీ ఆయన చనిపోయాడు. తర్వాత రాష్ట్రం విడిపోయింది. కేంద్రం నేను చేస్తానని ముందుకొచ్చింది. కేంద్రాన్ని చేయనీకోకుండా అడ్డం పడి కమిషన్ల కోసం ఇంత రాద్ధాంతం చేసి పోలవరాన్ని సర్వనాశనం చేసేటటువంటి కార్యక్రమం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈవెన్ కరోనా ఉన్నప్పటికీ కూడా చిత్తశుద్ధిగా వరుసని అన్ని పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తాం.